ఏంటంటే ఏ ఏజ్ నుంచి Sunscreen use చేయడం స్టార్ట్ చేయాలి? ఇప్పుడు చాలామంది Creams వాడేస్తున్నారు, టీనేజ్ పిల్లలు కూడా రకరకాల క్రీమ్స్ యూజ్ చేస్తున్నారు.
Yes. Yes.
So night creams అని, డే క్రీమ్స్ అని రకరకాలుగా యూజ్ చేస్తున్న సిచ్యువేషన్ ఉంది కదా. సో మీరేం చెప్తారు?
So actually sunscreens మనకు 3 months or 6 months old babies నుంచి కూడా యూస్ చేయొచ్చు. అయితే సన్ స్క్రీన్లో చాలా టైప్స్ ఉంటుందండి.
ఓకే.
ముఖ్యంగా 2 టైప్స్. అందులో ఏంటి అంటే ఒకటి కెమికల్ Sunscreen ఉంటుంది, ఇంకొకటి ఫిజికల్ Sunscreen ఉంటుంది. కెమికల్ Sunscreen అంటే ఏంటి అంటే మనకు అప్లై చేసుకున్న తర్వాత స్కిన్ నుంచి లోపలికి అబ్జార్బ్ అవుతుంది. వెరాస్ ఫిజికల్ Sunscreen ఏంటి అంటే మనకు స్కిన్ పైన ఒక లేయర్ లాగా ఉంటుంది, స్కిన్ లోపలికి అబ్జార్బ్ కాదు. సో కిడ్స్లో కానివ్వండి, టీనేజర్స్లో కానీ యూస్ చేసే sunscreens physical sunscreen use చేయాలి. అలాగే ప్రెగ్నెంట్ ఉమెన్ కానివ్వండి, ఫీడింగ్ మదర్స్ కానివ్వండి, ఫిజికల్ Sunscreen యూస్ చేయాలి. మిగతా వాళ్ళు కెమికల్ Sunscreen కూడా యూస్ చేసుకోవచ్చు. So to answer the question ఏంటి అంటే డిపెండ్స్ ఆన్ the requirement అండి. కొంతమంది పిల్లలు they go for swimming, they go for outdoor sports, క్రికెట్కి వెళ్తుంటారు, ట్రైనింగ్కి వెళ్తుంటారు. సో 8 years ఉన్నా 10 years ఉన్నా యూస్ చేసుకోవచ్చు. అదే అడల్ట్స్ అనుకోండి, ఆఫ్టర్ 18 ఇంట్లో ఉన్నా సరే Sunscreen యూస్ చేస్తే సేఫ్ అని చెప్తాము. ఎందుకు అంటే సన్లైట్ అనేది మనకు through windows, through doors, indoors కూడా వస్తుంది. ఆ సన్లైట్ వల్ల మళ్ళీ స్కిన్ ఏజింగ్ జరిగేదనే ఛాన్స్ ఉంటుంది. సో కాబట్టి అడల్ట్స్ అయితే ఈవెన్ ఇండోర్స్ ఉన్నా యూస్ చేయమని చెప్తాము.
ఓకే.
కిడ్స్ అనుకోండి, if you're going out sports కానివ్వండి, మన ఈవెంట్కి వెళ్తున్నప్పుడు కానివ్వండి, Sunscreen యూస్ చేసుకుంటే సరిపోతుంది.
ఓకే.